హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అయితే ముందుగా మీ అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారు మనందరికీ ఆనందాన్ని, విజయాలని, శుభాన్ని కలిగిస్తారని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేసేస్తున్నాను. మరి ఈరోజు అయితే నవరాత్రులలో మొదటి రోజు కదండి. నేను ఎలా పూజను చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దరు పదండి. మొదటి రోజు అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరి అవతారంలో మనకి దర్శనం కలిగిస్తారు. నేనైతే పీఠం ఏమీ సపరేట్గా పెట్టుకోలేదండి, పూజ గదిలోనే చక్కగా పూజ అయితే చేసుకున్నాను. నేను పొద్దున్నే ఐదు గంటలకే లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని రెడీ అయిపోయి ముందుగా గడపలన్నిటికీ కూడా పసుపు కుంకుమలు ముగ్గులు పెట్టుకొని అలంకరించుకున్నాను. నవరాత్రులు ఇంకా మొదలైపోయినాయి అని చెప్పేసి నేను అమ్మవారి పాదాలు కూడా వేసుకున్నాను. గడపలకి అటు ఇటు ఇరువైపులా పువ్వులైతే పెట్టేసుకున్నానండి. ఇలా వీడియోలో చూపించినట్లు గడపలకి ఎప్పుడూ పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఉంటే మన ఇంటికి శుభం కలుగుతుంది అను ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుందని నా నమ్మకం. నేనైతే నైవేద్యంగా ఈరోజు పొంగలైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూసేద్దరు పదండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని పావు కప్పు పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. తరువాత గోల్డ్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకున్నాను. లేదంటే పెసరపప్పు మాడిపోతుంది అనే ఉద్దేశంతో వేరే కప్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. అంటే మొత్తం ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసి పదిహేను నిమిషాలు అయితే నానపెట్టుకోవాలి. తరువాత పొంగలి గిన్నెకి పసుపు కుంకుమలన్నీ చక్కగా పెట్టేసుకొని దానిలో మూడు కప్పుల వాటర్ పోసుకొని రెండు కప్పుల పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత కూడా పెట్టేసుకోవాలి. ఈసారి పాలైతే త్వరగా పొంగాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు మూత తీసుకోండి. చూసారు కదా, మెత్తగా ఉడికేసింది. ఇప్పుడు బెల్లాన్ని అయితే తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చిపాలు మరికొన్ని పోసుకోండి. దీనివల్ల పొంగలి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ హ్యాక్ని ట్రై చేయండి. ఇంకా చివరిలో అయితే నేనైతే నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటి డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకొని కలుపుకున్నాను. అంతేనండి, చూసారు కదా, అమ్మవారికి చక్కగా ఇష్టమైన స్వీట్ పొంగలి నైవేద్యం రెడీ అయిపోయింది. నైవేద్యం రెడీ అయిపోయాక నేనైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను.
పూలు అన్నిటినీ కూడా చక్కగా అలంకరించుకున్నాను. దీపారాధన అయితే చేసేసాను. ఏదైనా ప్రత్యేకమైన రోజు అని ఉంది అంటే మా ఇంట్లో నేనైతే ఎక్కువ దీపాలని వెలిగించుకుంటాను, ఎందుకంటే నాకు అలా చాలా ఇష్టము అండ్ ఇల్లంతా కూడా కలకలలాడుతుంది. తరువాత తులసి కోట కూడా చక్కగా శుభ్రం చేసుకొని పువ్వులు పెట్టేసి దీపారాధన అయితే కూడా చేసేసుకున్నాను.
తరువాత బాల త్రిపుర సుందరీదేవి అష్టోత్తరం ఇంకా స్తోత్రాలు, లలితా సహస్రనామం చక్కగా చదివేసుకొని కొబ్బరికాయ కొట్టి చక్కగా ప్రసాదం పెట్టి హారతి ఇచ్చాను. తరువాత పంచహారతి కూడా ఇచ్చి దేవుడికైతే చక్కగా ప్రార్థించుకున్నానండి.
ఇలా అయితే ఈసారి నా మొదటి రోజు నవరాత్రులలో ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా మీ అందరికీ కూడా ప్రతిరోజు నవరాత్రులు అన్నీ కూడా శుభాన్ని కలిగించాలని, మీరందరూ ఎంతో ఆరోగ్యంగా అన్ని రోజులు కూడా చక్కగా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అయితే నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. Please watch Savitri vlogs. మీరు కనుక మీ కమెంట్ని కానీ, షేర్ని కానీ, లైక్ని కానీ చేశారంటే నా ఛానల్కి ఎంతో పుష్ వస్తుంది. దానివల్ల మరికొన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching.